హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం నిమ్మకాయతో ఒక టిప్ తెలుసుకుందాం. జనరల్గా కొంతమందికి బస్ ఎక్కినా, కార్ ఎక్కినా, ట్రైన్ ఎక్కినా వాంతులు అనేవి అవుతూ ఉంటాయి. వాళ్ళు ట్యాబ్లెట్స్ యూజ్ చేసినా కానీ ఆ వాంతులు అనేవి తగ్గవు. అలాంటి వాళ్ళకి ఇంట్లోనే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఆ వాంతులు అనేవి రాకుండా చూసుకోవచ్చు. ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక నిమ్మకాయని తీసుకొని రెండు భాగాలు కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా దాన్ని రసం పిండుకోవాలి. ఈ రసంలో మీకు సాల్ట్ ఇష్టమైతే సాల్ట్, లేకపోతే పంచదార ఇష్టమైతే పంచదార, ఏదైనా సరే వేసుకొని బాగా కలిపుకొని ఆ వాటర్ అనేవి తాగితే మీకు వాంతులు అనేవి అవ్వవు. ఇది నేను జనరల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను అనమాట. మా బాబుకు కూడా కారు ఎక్కితే వాంతులు అవుతూ ఉంటాయి, నాకు వాంతులు అవుతాయి. అందువల్ల మేమిద్దరం తాగి కారు ఎక్కుతాం, అప్పుడు మాకు వాంతులు అనేవి అవ్వవు. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మనం ఎప్పుడైనా బిర్యానీ తిన్నాం అనుకోండి, చికెన్ తిన్నా బిర్యానీ తిన్నా మనకి అరగనట్టుగా తేన్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ తేన్పులు తగ్గాలన్నా